తెలుగులో హీరోలు, నిర్మాతలు, డైరెక్టర్లంతా కూడా అనేక పాన్ ఇండియా సినిమాలు తీసి అనేక భాషల్లో మన సినిమాని డబ్ చేసి పెద్ద ఎత్తున ఈ మధ్య విజయాలు సాధించారు. సో ఇటు అల్లు అర్జున్ కానీ, ప్రభాస్ కానీ, రామ్ చరణ్ కానీ, ఎన్టీఆర్ కానీ వీళ్ళ సినిమాలు మొత్తం దేశమంతా విస్తృతంగా వెళ్ళి గొప్ప ఆదరణ పొందాయి. ఆ స్థాయిలో బాలకృష్ణ సినిమా కూడా పాన్ ఇండియా సినిమా చేయాలి అనే ఉద్దేశంతో గతంలో బాలకృష్ణతో అన్ని భాషల్లోనూ ఒకేసారి రిలీజ్ అయ్యే pan India cinema national wide పనికొచ్చే కథను తీయలేదు. సో ఆ ఉద్దేశంతో హిందూ ప్రో అంటే హిందుత్వాన్ని సమర్థిస్తూ హిందూ అంశాలని జోడిస్తూ తీసిన సినిమాలు ఈ మధ్యకాలంలో అనేకం పెద్ద ఎత్తున ఆదరణ పొందినాయి. ప్రజలంతా కూడా దాన్ని బాగా సమర్థిస్తూ పెద్ద ఎత్తున చూశారు. సో అలాంటి కథను తీసుకొని బాలకృష్ణతో పాన్ ఇండియా సినిమా లాగా తీసిన అఖండ టూ అందరూ బాగా ఎక్స్పెక్టేషన్తో ఉన్నారు. సినిమా కూడా చాలా బాగుందని చెప్తున్నారు. అలాంటి సినిమా ఒక్కసారి ఆగిపోవడం అనేది ప్రేక్షకుల్ని పెద్ద ఎత్తున నిరాశకు గురి చేయడమే కాకుండా పరిశ్రమ వర్గాలను కూడా షాక్కు గురి చేసింది. సో ఆ సినిమా ఈరోస్ సంస్థకి ఈ సినిమా నిర్మాతలు పద్ ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఆ బాకీ ఉన్నారు కనుక అది చెల్లిస్తేనే మేము ఆ సినిమా రిలీజ్ చేయడానికి అవకాశం ఇస్తామని చెప్పి ఈరోస్ సంస్థ కోర్టులో పిటిషన్ వేసినట్లుంది. దాంతో వీళ్ళు సినిమా ఆగిపోయింది. ఆ సంస్థతో ఇప్పుడు బాలకృష్ణ, బోయపాటి సీను, సినిమా పరి పరిశ్రమకు సంబంధించిన పెద్దలు దిల్ రాజు, సు సురేష్ వీళ్ళంతా కూడా రాత్రి వరకు కూడా చర్చలు జరిపారని తెలుస్తూ ఉంది. అయినప్పటికి కూడా వాళ్ళు అంగీకరించలేదు. అంటే సినిమాకి అనేక రకాల వ్యాపారాలు ఉంటాయి. ఓటీటీ అని, ఓవర్సీస్ అని, ఆంధ్ర అని, నైజాం అని, ఇలా రకరకాల బిజినెస్లు ఉంటాయి. సో ఇందుట్లో ఏదో దాన్ని రాగానే ఇస్తామనో, లేదంటే అది మీరు తాకట్టు పెట్టుకొని మాకు మిగతా రిలీజ్ చేయడానికి అవకాశం ఇవ్వమనో, ఇలాంటి రకరకాల ఆప్షన్స్ వీళ్ళందరూ కూడా ఈరోస్ సంస్థకు సూచించారు. కానీ ఈరోస్ సంస్థ మాత్రం అంగీకరించలేదు. ఇరవై ఎనిమిది కోట్లు కడితేనే నేను సినిమా రిలీజ్కి అవకాశం ఇస్తానని చెప్పింది. దాంతో ఈ రోజు కూడా చర్చలు జరుగుతున్నాయి. కానీ చర్చలు ఫలప్రదం అవుతాయన్న నమ్మకం ప్రొడ్యూసర్స్కి లేనట్టుగా ఉంది. అందుకని రీసెంట్గా వాళ్ళు ట్వీట్ చేశారు, సినిమాని రిలీజ్ చేయడానికి మేము చాలా ప్రయత్నిస్తున్నాం, కానీ సమస్య పరిష్కరించడంలో మేము విఫలమయ్యాం. సో దీనికోసం ఎదురు చూస్తున్న ప్రేక్షకులకు క్షమాపణ చెప్తున్నాం. బాలకృష్ణ, బోయపాటి సీను సమస్య పరిష్కారంలో మాకు పూర్తిగా సహకారం అందించారు, వాళ్ళ కృతజ్ఞతలు. ఈ సినిమాని రిలీజ్ డేట్ తర్వాత మేము ప్రకటిస్తామని చెప్పి వాళ్ళు ట్వీట్ చేశారు. దాంతో ప్రస్తుతానికి అది రిలీజ్ కాదనే నమ్మకం బలపడుతుంది. కనీసం క్రిస్మస్కి ముందైనా లేదంటే ఇక సంక్రాంతికి వాయిదా వేసే అవకాశం ఉంది. కానీ ఏదైనా వేడిగా ఉన్నప్పుడే భోజనం రుచిగా ఉన్నట్టుగా సినిమాని ఎదురు చూస్తున్నప్పుడు ప్రేక్షకులే వచ్చిన సినిమాయే ఖచ్చితంగా మంచి విజయం సాధిస్తుంది. ఎప్పుడైతే బ్రేక్ అవుతుందో ప్రేక్షకులు దానికి సంబంధించిన నిరాశ ఎదురవుతుంది. తిరిగి ఆలస్యంగా రిలీజ్ అయితే దానికి అంత అప్లాజ్ ఉండదు. గతంలో కూడా చాలాసార్లు సగం షూటింగ్లో కొంతకాలం ఆగిపోయి తిరిగి మళ్ళీ షూటింగ్ జరుపుకున్న సినిమాలు, ఇలా రిలీజులు ఆగిపోయిన సినిమాలు ఎక్కువ శాతం ఫెయిల్ అయినాయి, తక్కువ శాతం మాత్రమే హిట్ అయినాయి. కానీ బాలకృష్ణకున్న ఇమేజ్ని బట్టి అలా జరగకపోవచ్చు. కానీ త్వరగా రిలీజ్ అయితే మాత్రమే మంచి విజయం సాధించగలిగే అవకాశం ఉంది.